జాతీయ ఉత్పత్తి ప్రజా పంపిణీ పథకం ఆధ్వర్యంలో బనగానపల్లె పట్టణంలో ఏర్పాటు చేసిన రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై చౌక ధరల దుకాణాలు తిరిగి ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమయ్యాయన్నారు. కోటి నలభై ఆరు లక్షల కార్డుదారులను నిత్యావసర వస్తువులను నిరాకటంగా అందేలా చూస్తామని హామీ ఇచ్చారు మంత్రి. ప్రతి నెల ఒకటి నుంచి పదిహేను వరకు రేషన్ షాపులు తెరిచి ఉంటాయన్నారు. ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు, సాయంత్రం నాలుగు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటాయని చెప్పారు. అలాగే ప్రతి లబ్ధిదారునికి ప్రతి సరుకు అందజేసేలా విధానం కూటమి ప్రభుత్వం సాధ్యమైందన్నారు. అనంతరం స్వయంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి లబ్ధిదారుల ఇంటికి వద్దకు వెళ్లి రేషన్ సరుకును అందజేసి వారికి యోగక్షేమాలను తెలుసుకున్నారు.
మంచిగా
ప్రజలకు సరైన అందుబాటు లేకుండా వెహికల్లలో తీసుకుపోయి ఏ టయానికి వస్తుందో ఏ టయానికి రాదో అనేటువంటిది ఈ యొక్క రేషన్ షాప్కు సంబంధించిన లబ్ధిదారులు కూడా చాలామంది ఇబ్బందులు పడేవారు.
జర పీछे जाओ, जरा पीछे,
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజల మనోభావాలు తెలుసుకొని ఐవీఆర్ఎస్ ద్వారా ఏ విధంగా అయితే మీకు ఏ స్కీమ్ వలన మంచి సదుపాయాలు ఉంటాయి అనేటువంటి ఉద్దేశం తీసుకున్న తర్వాత ప్రజల అందరి కోరిక మేరకు గతంలో మాదిరిగానే దాదాపుగా పదహైదు రోజుల్లో ఎప్పుడు అవసరమైతే ఆ పదహైదు రోజుల్లో వాళ్ళు ఈ రేషన్ బియ్యం షాపు దగ్గరికి వెళ్ళి ఆ టైమింగ్స్ కూడా ఖచ్చితంగా రాయమని చెప్పాము.
జర పీछे जाओ.
బోర్డులు కూడా పెడతాము ఇక్కడ బయట, ఫలానా టైం నుంచి బోర్డు కూడా బయట పెట్టండి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ టైమింగ్స్ కూడా ఫలానా గంటల నుంచి ఫలానా గంటల వరకు అని చెప్పి టైమింగ్ కూడా రాయడం జరిగింది. ఖచ్చితంగా కూడా టైమింగ్ పాటిస్తారు. ఒకవేళ టైమింగ్ పాటించకుండా ఎక్కడైనా కానీ కూడా డీలర్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా సస్పెండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ సదుపాయంలో ఎందుకంటే చాలామందికి ఉదయం అవసరం ఉంటుంది, పొద్దున్నే ఆ వెహికల్ ఎక్కడో సెంటర్లో కంజెస్టెడ్ ప్లేస్లో తీసుకొచ్చి నిలబెడతారు, అక్కడ నిలబడడానికి కూడా ప్లేస్ ఉండదు. ఇవన్నీ చూసిన తర్వాతనే ఈ స్కీమును తీసుకొచ్చి ఈరోజు ఈ యొక్క పాత పద్ధతిలోనే చేయడం జరిగింది. ఎవరైతే వయసు మించిన వాళ్ళు, అదేవిధంగా ఈ యొక్క తీసుకోలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గిన వికలాంగులకు వాళ్ళకు కూడా ఇంటి వద్దకే తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. పదహైదు రోజులు ఎప్పుడు ఎక్కడ ఏ షాప్లైనా తీసుకోవచ్చు. ఇక్కడే ప్రధాన చోట పలానా చోట అనేది ఏం లేదు, ఎక్కడ ఉంటే అక్కడ తీసుకోవచ్చేటువంటి ఒక విధానాన్ని తీసుకొచ్చి ఈరోజు మొత్తం ముప్పై వేల ఆరు వందల ఎనభై ఐదు కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ మండలంలో. రెండు వేల ఆరు వందల అరవై ఐదు కార్డ్స్ డోర్ డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరూ స్పందిస్తూ దీనికి మంచి హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ ఈరోజు డేట్ ఈరోజు వెహికల్లో పెట్టినామని ఆ ప్రభుత్వం చెప్తా ఉంది. గత ప్రభుత్వం మేము ఇంటి వద్దకే రేషన్ ఇచ్చినామంటున్నారు. ఏదైనా ప్రతి ఇంటి వద్దకైతే పోలేదు కదా రేషన్లో షాపు, ఆ షాపుల కాడికి రాదు. వాళ్ళు కూడా ఒక సెంటర్లో పెట్టుకొని ఆ సెంటర్లో అందరినీ రమ్మని చెప్పారు. ఆ షా ఏదైనా వెహికల్ ఉంటే ఆ వెహికల్ కూడా ఒక దగ్గర ప్లేస్లో పెట్టుకుంటే చుట్టుపక్కలలో అడిగి రావాలి. అది ఎట్లా వాళ్ళ టైమింగ్, వాళ్ళు ఇష్టం వచ్చిన టైమింగ్లో వాళ్ళు వచ్చేవాళ్ళు. ఇది ఖచ్చితంగా పదహైదు రోజులు తెరిచే ఉంటుంది, ఉదయం సాయంకాలం. కాబట్టి ప్రజల అభీష్టం మేరకు, లబ్ధిదారుల అభీష్టం మేరకు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగిందని.